ఏంటి ఆలోచిస్తున్నారు? తినేద్దాం ఇక్కడ వద్దా?
అంటే అక్కడ వెంకటేశ్వర బాగుంటుంది అన్నాడు కదా అతను.
చూడండి ఇక్కడ సర్లే ఆగాంగా, మళ్ళీ కావాలంటే అక్కడ తినొచ్చులే. ఇక్కడైతే ఏదో హోటల్, పాతకాలం హోటల్ కనపడితే ఆగామండి టిఫిన్ చేద్దామని. సుమంత్ క్యాంటీన్ కదా, ఉడిపి హోటల్.
ఇప్పుడేనండి.
పదండి.
వేసి పక్కన పెట్టినట్లు ఇస్తారు అనుకుంటున్నాను.
యా, కాదు, అవి వేరే వాళ్ళకి వేసారు.
పెసరట్టు ఎవరికని?
ఆమెకి పెసరట్టు పూరి ఒక ప్లేట్ ఇచ్చే.
పెసరట్టు తింటాడా?
వేడిగా వేడిగా.
పెసరట్టు తింటావా? సరే.
ఎందుకేమన్నా చెప్పేశాడు.
ఏ ఏమంటే ఇస్తాడు, నీకు ఏం కావాలి?
పచ్చడి ఘాటుగా ఉంది.
మేము పూరీ చెప్పుకున్నాం. ఇంకోటి ఇచ్చి. పచ్చడి ఘాటుగా ఉందా?
ఉం?
పెసరట్టు ఉప్మా తింటా అన్నావు కానీ ఇడ్లీ చెప్పుకున్నావు.
అంతా వేసేసి ఉన్నాయి.
పెసరట్టు ఉప్మా వేయలేదుగా.
పూరి బాగానే ఉంది.
బాగానే ఉందా?
పోలేదు. వేడిగా.
ఏనా నీకు వడ్డీ?
వద్దు.
పెసరట్టు ఉప్మా తింటాడు.
ఇందులో ఏమండి అయినా?
ఏం కావాలి?
ఇందులో ఉప్మా పెట్టమండి బెటర్.
టిఫిన్ అయితే చేస్తాం ఇప్పుడు అందరం. మేమిద్దరం చెరొక ప్లేట్ పూరి అయితే తిన్నాం, సువర్ణ భార్య నేను. వీళ్ళిద్దరూ అయితే ఒకళ్ళు ఒక ప్లేట్ ఇడ్లీ, ఒకళ్ళేమో ఉప్మా పెసరట్టు తిన్నారు అరిటాకులో. టీ అయితే చెప్పాం, వాళ్ళిద్దరు తాగరంట. ఇంకా మేమిద్దరం తాగేస్తే టీ తాగేసి బయలుదేరిపోతాం. ఓకేనా? తాగుతారా టీ మీరు?
ఓకే అండి, ఇప్పుడైతే టిఫిన్ చేసి బయలుదేరిపోతున్నాం. మలికిపురం అయితే వెళ్తున్నాం. టిఫిన్ చేసాం కానీ అసలు బాగోలేదు టిఫిన్. ఇంకా టిఫిన్ చేసి వీళ్ళిద్దరూ టీ తాగి ఇంకా మేమైతే మళ్ళీ ఎక్కాము. ఇప్పుడైతే మలికిపురం వెళ్తాం పద.
గోదావరి బ్రిడ్జ్ మీదకైతే వస్తున్నామండి ఇప్పుడు మనం. కానీ ఏం కనిపించట్లేదు, ఆపి దిగాలి తీస్తే. ఓన్లీ బ్రిడ్జే కనిపిస్తుంది. అదిగోండి గోదావరి, ఇదిగోండి ఇక్కడ చెరువు ఎదరికి వెళ్ళాలి. అదిగో అవతల ఉంది, అవతల ఉంది గోదావరి. ఇక్కడ ఆపనివ్వరేమో, ఆపడానికి కూడా. చక్కగా చెరువులు, కొబ్బరి తోటలు. ఏం కనిపిస్తుందో తెలియదు. ఇదిగో ఆపి దిగాలి అది. అబ్బా, అది ఆపి దిగాలి. ఇక్కడైతే ఆపడానికి కుదరట్లేదండి. ఒకవేళ ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత ఎక్కడైనా కుదిరితే చూద్దాం. బ్రిడ్జ్ అయితే దాటిపోయి వచ్చేసాము. మొత్తం కొబ్బరి తోటలే ఉన్నాయి ఇటంతా, అన్నీ కొబ్బరి చెట్లే అనుకుంటా. దిండి రిసార్ట్స్.
దగ్గర మ్యాటర్స్.
ఇప్పుడైతే మనం గోదావరి బ్రిడ్జ్ దాటి ఇది రామరాజు లంక అంటండి. ఇటైతే వచ్చాం. మొత్తం కొబ్బరి తోటలే, ఓన్లీ కొబ్బరి తోటలు. ఇదిగో. మనం ఎక్కడైనా ఎదరికెళ్ళి చూసి మంచి ప్లేస్ ఉన్న దగ్గర ఒకసారి ఆపుదాం. మంచి వ్యూ అయితే ఉందండి. అటు ఇటు చక్కగా కొబ్బరి తోటలు మొత్తం. ఇవాళ ఫుల్ ఎండ ఉంది కానీ ఎండ కూడా తెలియట్లేదు. అన్ని చెట్ల మధ్యలో చిన్న తార్ రోడ్డు.
మేము వెళ్తాం ప్లాన్ చేస్తున్నాం.
ఇప్పుడైతే ఏదో చిన్న పల్లెటూరు వచ్చింది. ఒక ఊరైతే వచ్చిందండి, పల్లెటూరు. సేమ్ ఏదైతే కొబ్బరి తోట ఉందో అదే కొబ్బరి తోటలో ఊరు ఉంది. ట్రాక్టర్ వస్తుంది.
మలికీపురం. అలా కోనసీమ రామరాజు లంక, కొబ్బరి చెట్లు, ఈ అందాలు, ప్రకృతి అంతా చూసుకొని ఇంకా మలికీపురం అయితే వచ్చామండి. ఇంకా ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోతున్నాం. అంటే ఇక్కడ బిర్యానీ తిందాం అనుకున్నాం కానీ మనం వచ్చిన టైం కరెక్ట్గా లేదు. అంటే ఈవినింగ్ పూట ఉండిద్దంట అది ఫేమస్ కాకి రామారావు గారి బిర్యానీ. సరే మనకి అంత టైం అయితే మనం ఉండలేంలే అని చెప్పి ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాం. సువర్ణ అయితే పడుకుండిపోయింది.
ఇప్పుడే లేసానండి.
వెళ్దాం అయితే. ఇంకా పడుకుని పోయిందా? ఇప్పుడు అది పడుకుందా? ఇప్పుడు దాకా నువ్వు పడుకున్నావు.
ఇప్పుడైతే మేము మల్కీపురం చూసిన తర్వాత మళ్ళీ మనసు మార్చుకుని
నార్మల్ ఒక బోర్డులో నుంచి వెళ్దామని ఒక పెంకుటిల్లు.
సుహాసిని అక్కడ ఆపి సోడా తాగిన తర్వాత మనసు మార్చుకుందండి. ఏంటి నన్ను ఎక్కడికి తీసుకెళ్ళకుండా తీసుకెళ్ళిపోతా విజయవాడ ఉంది. సరేలని చెప్పి సోడా తాగి పక్కకు తిరిగి చూస్తే ఇటు అంతర్వేది రోడ్డు కనబడింది. మేము అందుకని ఇంకా అంతర్వేది రోడ్లో వెళ్తున్నాం. బీచ్లో అయితే స్నానం ఏం చేయమండి. మళ్ళీ
అంతర్వేది
కామెంట్స్ చెయ్యొద్దు మళ్ళీ.
మమ్మల్ని అమితంగా ప్రేమించే వాళ్ళందరూ జాగ్రత్తలు చెప్తారు కాబట్టి చెప్తున్నా. బీచ్లో స్నానాలకి ఏం దిగం, మామూలుగా వెళ్తున్నాం చూద్దామని, ఎందుకంటే ఈ లొకేషన్ అంతా బాగుండిద్ది. ఇప్పుడైతే మనం అంతర్వేది బీచ్ దగ్గరికి వెళ్ళి చూద్దాం అసలు ఎంత బాగుందో చూడండి ఈ లొకేషన్.
ఎంత నీట్గా ఉందో చూసావా? ఆ బోర్డులో చక్క మెట్లు కట్టుకున్నారు వాళ్ళు.
ఈ చిన్న కాలువకి మెట్లు కట్టుకొని బట్టలు ఉతుక్కుంటున్నారు చక్కగా.
ఎత్తుకున్నారు, ఎవరికాలు ఎవరు వాళ్ళు ఎత్తుకున్నారు.
అదిగోండి ఎవరింటి
పైపు లైన్స్ కూడా పెట్టేశారు, పైపులు అందులో చేసేసారు.
మోటార్, ఎవరింటి దగ్గర వాళ్ళు మెట్లు కట్టుకున్నారండి బట్టలు ఉతుక్కోవడానికి. బాగుంది కానీ అసలు ఈ రోడ్డు అయితే సూపర్గా ఉంది. ఈ రోడ్డు చూస్తే చాలు కడుపు నిండిపోయింది అన్నట్టు ఉంది, అలా ఉంది ఈ రోడ్డు.
చూసావా వాళ్ళు ఎంత బాగా కట్టుకున్నారు.
వీళ్ళైతే కొబ్బరికాయలు దింపుతున్నారండి ఇప్పుడే. అదిగోండి,
దుప్పట్లో ఎక్కిస్తున్నావు.
అది దింపడం అంటే అదే మరి చెట్ల మీద నుంచి
ఆహా.
ట్రాక్టర్ మీద ఎక్కేస్తున్నారు.
దింపి ట్రాక్టర్ మీదకి ఎక్కేస్తున్నారు. అంటే ఈ
దింపుతున్నారంటే మళ్ళీ.
నాకు ఒకటి అర్థం కాదు, ఇక్కడ పైప్
చెట్లు
లైన్ కాలువలోకి వచ్చిందా?
ఫ్రెండ్స్ ఉండండి మీరు, ఇలా చిన్న క్లారిటీ మిస్ అయింది.
అది పైపు
అలా క్లారిటీ ఇచ్చాక మళ్ళీ కలుద్దాం మనం.
ఏంటి సంధ్య, కొన్ని చెట్లేమో అడ్డంగా పెరిగినాయి, కొన్ని చెట్లేమో నిలువుగా పెరిగినాయి, కొన్ని చెట్లేమో వంకరగా పెరిగినాయి.
నిలువుగా పెరిగిన చెట్లేమో క్రమశిక్షణతో పెరిగినాయి, ఇంకా వంకరగా పెరిగిన చెట్లేమో అదే దాన్ని వంచలే చిన్నప్పుడు వాళ్ళు. అమ్మో ఇదేంటమ్మా,
రోడ్డు కూడా క్రమశిక్షణ లేకుండా ఉందా?
కాదు, అడ్డంగా వంకరగా పెరిగిన చెట్లు చిన్నప్పుడు వాళ్ళు వంచల, అంటే కాపర్ లేని చెట్టు అనమాట అది.
వంకర.
అంటారు చూసావా మన పెద్దోళ్ళు, మొక్కై వంగన్నదే మానే వంగదని. మొక్క అప్పుడు వంచలేదు, అది మానైపోయింది ఇప్పుడు. చూసావా దడి ఇలా కట్టాలి తెలివిగా.
పైన ఆకు, కింద
కర్ర.
అది చూసావా రూట్లన్నీ ఎలా ఉన్నాయో? నువ్వు ఇందాక కోనసీమ దగ్గర పడుకున్నావు. కోనసీమ ఇది కూడా కోనసీమ మొత్తం.
కోనసీమ దగ్గర పడుకొని.
అయితే ఇదేంటి చెరువా లేకపోతే ఏంటిది ఇది? చెరువు కాదు ఇది.
కాలువనే పెద్దది.
కాదు, ఇది డౌన్లో నీళ్ళు నిలబడిపోతాయి కదా వర్షాకాలం, అలాంటిది అది. చెరువు కూడా కాదు. అక్కడ మంచి చెరువు దగ్గర ఆపంటే లారీ కూడా ఎక్కడ దాటిచ్చేస్తాడు నువ్వు.
ఉన్నారు రేటు కరెక్ట్గా వచ్చాడు.
కరెక్టే. ఇగో ఇది ఈ ఇట్లా వచ్చింది నేల అంటే మనం బీచ్ దగ్గరకు వచ్చామని అర్థం. ఇగో ఇసుక దిబ్బలు, ఇసుక నేల వచ్చామని అర్థం.
ఇసుక నేల.
ఇప్పుడు మనం అయితే అంతర్వేది బీచ్ దాకా వెళ్తున్నాం. మధ్యలో ఎవరు అడ్డం రాకుండా ఉంటే తొందరగా వెళ్తాం, లేదంటే కనుక
ఎలాంటి తగులుతూ ఉంటే గనక వెళ్ళలేము.
పెద్ద సారవంతమైన నేలలో లేవైతే అవి అటు ఇటుగా పెరిగినాయి. ఇక్కడ పాక ఉంది, ఆ పాకలో టిఫిన్ చేసినా బాగున్ను, అక్కడ తీసుకెళ్ళారు. ఇంకా కొద్దిగా మనకే మంచి టిఫిన్ దొరికిద్ది అనిపించింది అక్కడ తిన్నాక.
మూడు తూములు.
మూడు తూములు ఇదే.
టేకు సెట్టు పాలు.
ఎటు?
ఎంత అది బీచ్ నువ్వు పెట్టింది?
ఇదిగో అంతర్వేది 5 కిలోమీటర్స్ చూడు, అదిగో
బీచ్.
బీచే నేను పెట్టింది. అంతర్వేది అన్నా చెల్లి బాగుంది. అప్పుడు మనం వచ్చినప్పుడు లేదు ఇది, కొత్త రోడ్డు వేసాడు ఇదే. అయినా చంద్రబాబు నాయుడు వచ్చాక చాలా రోడ్లు బాగుపడి.
అసగ్గా
ఇల్లులు చాలా బాగున్నాయి.
ఇప్పుడైతే మనం అంతర్వేది బీచ్ దగ్గరికి అయితే వచ్చామండి. సముద్రం దగ్గరికి. చూద్దాం జనాలు ఉన్నారా లేదో. అంటే
వెళ్తున్నావా లేదు?
అంటే ఏమో, అంటే మొన్న ఏవో పురుగులు, విష పురుగులు ఏమో వచ్చినాయి అన్నారుగా, అందుకనే ఏమన్నా ఆపారేమో.
ఎవడ
అదే చూద్దాం వెళ్ళి.
మొన్న మేము ఒకసారి వచ్చింది ఇదేనా?
ఇక్కడికే అప్పుడు వచ్చి ఇక్కడ ఆటో ఆపుకున్నాం మనం.
ఓకే.
బీచ్ అయితే ఓన్లీ ఒక్క కారు కనిపిస్తుంది, మరి జనాలు ఉన్నారో లేదో చూద్దాము. ఇక్కడ పక్కకు పెట్టేసుకొని బీచ్లోకి వెళ్దాం మనం.
బీచ్ అయితే అంతర్వేది బీచ్ ఇలా ఉందండి. అలలు అయితే ఫుల్గా వస్తున్నాయి, ఫ్లోటింగ్. వాటర్ కూడా ఎలా ఉందో చూద్దాం దగ్గరికి వెళ్ళి. స్నానాలు అయితే ఎవరు చేయట్లేదు, వాళ్ళ సండే కాదు కాబట్టి. మరి చేపలు పడుతున్నారో ఏం పడుతున్నారో కానీ కొంతమంది అయితే ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. మనం అయితే వెళ్తున్నాం ఇప్పుడు లోపలికి చూడడానికి. అలాగే అటు సైడ్ కూడా వెళ్ళి గోదావరి వచ్చి కలిసేది కూడా ఇక్కడే, సాగర సంగమం అంతర్వేది బీచ్లో. ఈ బీచ్లోనే కలిసిపోద్ది. ఇప్పుడు మనం దాటి వచ్చిన గోదావరి కూడా చూద్దాం.
బాగానే ఉంది, చక్కగా చల్లగా గాలేస్తుంది. స్నానం చేసేస్తారా?
స్నానం చెయ్యం, కాలు కడుక్కుంటాం.
కాళ్ళు కడుక్కొని రండి అయితే. వీళ్ళైతే దిగారు కాళ్ళు కడుక్కొని వస్తామని, స్నానం అయితే చేయమన్నారు. మరి ఇక్కడ నుంచి ఉన్న వాళ్ళు మరి చేపలు పడుతున్నారా లేకపోతే మరి ఏం చేస్తున్నారో తెలియదు, ఏయో కానీ ఎతుకుతున్నారండి. కాకపోతే వాళ్ళు ఇక్కడ లోకల్లో వాళ్ళే అనమాట. అక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు ఉండి ఎతుకుతున్నారు. చేపల కోసమే అనుకుంటున్నాం. మన వాళ్ళు అయితే వెళ్ళి కాళ్ళు అయితే కడుక్కుంటున్నారు, స్నానం చేయంలే అని. జనాలు కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నారండి. చాలా ఇంకా సుహాసిని వచ్చింది. కాయిన్స్, ఆహా డబ్బులు వేస్తారు కదా వీళ్ళు.
అయి కాదు, ఏమో మరి అది అప్పట్లో అంతే కాయిన్స్ అన్నారు అంతే. ఏంటి ఎతుకుతున్నారు చేపలు అంటే కాదు ఏం వస్తాయేమో కదా. అందుకే వాళ్ళంతా
వీళ్ళు డబ్బులు వేస్తారు బీచ్కి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ.
మరీ 10 రూపాయి కోసం వాళ్ళు ఎందుకు అంత వెయిట్ చేస్తారు?
అయ్యే బంగారుపై కాయిన్స్ అయ్యి గోల్డ్ కాయిన్స్ వేస్తారంట ఇందులో.
అందరూ డబ్బులు అందరుగా ఉంటాయిగా అంటే
ఇంతవరకు అంటే అప్పుడు రోజుల్లో రూపాయి ఎక్కువ కాబట్టి డబ్బులు వేసేవాళ్ళు రూపాయి. ఇప్పుడు రూపాయికి విలువ లేదు కాబట్టి గోల్డ్ కాయిన్ వేస్తున్నారంట. వాటి కోసం వాళ్ళందరూ ఎత్తుక్కుంటున్నారు. బీచ్ అయితే చూసేసామండి. ఇంకా మనం అన్నా చెల్లెళ్ళ గట్టు సాగర సంగమం అంటారు కదా, అదైతే ఒక హాఫ్ కిలోమీటర్ ఉండిద్ది. ఇక్కడ నుంచి ఈ బీచ్ ఒడ్డునే కొంచెం ఎదరికెళ్ళాలి. ఎదరికెళ్తే అటు గోదావరి ఇటు వచ్చి సముద్రంలో కలిసిపోద్ది. రెండు వాటర్ డిఫరెన్స్ కనపడిద్ది. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు చూసాం. అక్కడ మనం ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళినా అక్కడ నుంచి మళ్ళీ ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఇసుకలో నడవాలి. మన వాళ్ళు వద్దంటున్నారు, వెళ్దాం మరి.
వద్దులే, నడవలేము అంత దూరం, అక్కడ నడవలేము.
నడుస్తారా? నడవలేమంటున్నారు. చూద్దాం, కుదిరితే వెళ్దాం, లేకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోదాం.
పదండి వెళ్దాం. తింటారా ఏమన్నా? పానీపూరి బండి అయితే ఇప్పుడే పెడుతున్నారు. వెళ్ళిపోదామా?
అటు వెళ్ళు, అటు ఉన్నాయి వాష్రూమ్లు.
ఫ్రూటీ తాగుతున్నా నేను, వాళ్ళు ఏమో సోడా తాగుతున్నారు.
మ్యాంగో ఫ్రూటీ, ఫ్రూటీ కదా అది, మాజా కదా.
అది స్లో మోషన్లో తీనా?
అవును, ఇవాళ డాడీ గారు స్కూల్ మానేశాడు. ఇంకా రేపు కూడా అయితే అలా ఆయన కాలు బాగోపోయినా
ఓకే, అంతర్వేది బీచ్ అయితే చూసేసాము. ఇంకా మీరు అటు వెళ్దామంటే చెప్పండి, వాటర్ తెచ్చుకుంటే డైరెక్ట్ వెళ్ళిపోదాం ఇక.
సాగర సంగమం అసలు కనిపించట్లేదు.
నడవలే మధ్యలో ఇటు ఇంకా మళ్ళీ.
మరి ఇంక మమ్మల్ని ఎందుకు అడగడం?
మీ ఒపీనియన్ ఏంటో అసలు తెలుసుకుందామని అడుగుతాడు. తర్వాత మీ ఒపీనియన్ మీ ఇష్టం కాదు నా ఇష్టం అన్నట్టు అక్కడ
ఓకే అండి, ఇంకా మేము బీచ్ దగ్గర నుంచి అయితే బయలుదేరి వచ్చేస్తున్నాము. ఇదిగోండి ఇటన్నీ చిన్న చిన్న చెరువులు, మూడు తూములు అంటే ఇది. ఇంకా ఇక్కడ ఎక్కడ తిరగాలి, కరెక్ట్గా ఆపిచ్చారు నన్ను. ఇప్పుడైతే మేము ఇంకా బయలుదేరిపోయాము. ఇక్కడ సెంటర్లో వచ్చాక ఇప్పుడు ఎటు వెళ్ళాలో మేము మళ్ళీ మ్యాప్ చూసుకొని మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ వచ్చాము మేము ముందుకి. ఇంకా ఇప్పుడైతే ఇటే స్ట్రైట్గా వెళ్ళాలండి. ఇంకా ఫస్ట్ అయితే నరసాపూర్ వరకు పెట్టాము మ్యాప్. ఇంకా నరసాపూర్ వెళ్ళి ఇంకా అక్కడి నుంచి ఏ రూట్లో వెళ్ళాలో అక్కడ చూద్దాం. తాటాకులు కొడుతున్నారు చూసావా? మనం ఇందాక ఏ బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్ళాము, ఇప్పుడు మళ్ళీ నరసాపురం అయితే వెళ్తున్నాం మనం.
ఈ హైవే పక్కన అయితే ఆగామండి, బండ్లు తీసుకుందామని. తీసుకున్నావా? ఇస్తావు డబ్బులు? పట్టుకో, వస్తున్నా పక్క. మీరేం తీసుకున్నారు? కాల్చినయ్యా?
వాళ్ళిద్దరు కాల్చిన తీసుకున్నా, నీకు ఉడకబెట్టింది తీసుకున్నా. చాలు.
ఇప్పుడు మనం మళ్ళీ రిటర్న్లో నరసాపురంలో అయితే ఆగామండి. ఎందుకంటే ఇక మళ్ళీ వెళ్ళే దారిలో హైవే ఎక్కేస్తే భోజనానికి కుదిరితే కుదరదు. ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా ఇక్కడ మాధురిలో తిన్నాము, భోజనం బాగుంది సరే అని చెప్పి ఇక ఇక్కడైతే ఆగామన్నమాట.